విద్యుత్ ప్లాంట్ల నిర్మాణం, కరెంటు కొనుగోళ్లలో భారాస ప్రభుత్వం అనేక ఉల్లంఘనలకు పాల్పడిందని తెజస అధ్యక్షుడు కోదండరాం, విద్యుత్ అధికారి రఘు తెలిపారు. భద్రాద్రి, యాదాద్రి విద్యుత్ సంస్థల నిర్మాణం, ఛత్తీస్గఢ్ విద్యుత్ కొనుగోళ్లపై B.R.K భవన్లో జస్టిస్ ఎల్.నరసింహారెడ్డి కమిషన్ ఎదుట హాజరై తమ దగ్గర ఉన్న వివరాలను అందించినట్లు వెల్లడించారు. చీకట్లో ఉన్న తెలంగాణలో వెలుగులు నింపాలనే లక్ష్యం మాటున అనేక తప్పిదాలు చేశారని కోదండరాం, రఘు అన్నారు.
ఛత్తీస్గఢ్కు సంబంధించి మూడు రకాల నష్టాలు జరిగాయి. మొట్టమొదటిది ఏంటంటే అన్యూజ్డ్ కారిడార్. మనం కారిడార్ను మనము పూర్తిగా వాడ వాడుకోలేకపోయాం. థౌజండ్ మెగావాట్ ఒప్పందం చేసుకున్నాము, రెండు వందల మెగావాట్ల వరకు పడిపోయింది. ఇప్పుడు అసలుకే లేదు. సో ఇట్లా కారిడార్ తక్కువైనా సరే మనం పేమెంట్లు చేసాం. దాదాపు six hundred and thirty five crores వరకు దీనివల్ల నష్టం వచ్చింది. రెండోది, వాళ్ళు విద్యుత్తును తక్కువ సరఫరా చేసేసరికి మనం బహిరంగ మార్కెట్లో ఎక్కువ రేటు పెట్టి కొనాల్సి వచ్చింది. మన డిస్ట్రిబ్యూషన్ కంపెనీలు నెలకు రెండు లెటర్లు రాశారు, వాళ్ళు మాకు ఎక్కువ ఖర్చు అవుతుంది, మాకు ఎక్కువ ఖర్చు అవుతుంది అనేసి. దీనివల్ల దాదాపు రెండు వేల కోట్ల రూపాయల అదనపు భారం పడింది. ఇదే కాకుండా మనము టైమ్లీ పేమెంట్ చేయలేకపోయేసరికి దాదాపు ఆరు నుంచి ఎనిమిది వందల కోట్ల రూపాయల భారం పడింది. ఇది ఛత్తీస్గఢ్. అట్లనే భద్రాద్రి, వీటి వల్ల ఒక భద్రాద్రి ప్లాంట్లోనే మా అంచనా ప్రకారము ఇరవై ఐదేళ్లలో తొమ్మిది వేల కోట్ల రూపాయల అదనపు భారం రాబోతుంది. అట్లనే యాదాద్రి పవర్ ప్లాంట్ నుంచి కేవలం ట్రాన్స్పోర్ట్ ఖర్చులే ఏటా పదహారు వందల కోట్ల రూపాయలు అదనంగా ఉండబోతున్నాయి.
ఇవాళ డిస్కంలన్నింటినీ కూడా ట్రాన్స్కోలు, జెంకో అన్ని కూడా ఇవాళ అప్పుల పాలై ఉన్నాయి. సుమారు ఎనభై ఒక్క వేల కోట్ల రూపాయలు అప్పుల పాలు చేసేటువంటి అధికారము, అర్హత ఏ ప్రభుత్వానికి లేదు. మీరు తొందర పేరుతో, అవసరం పేరుతో చెప్పేటువంటి ఏ కోణం నుంచి చూసినా ఈ నష్టాలను మనం సమర్థించుకోవటం అనేది సాధ్యం కానే కాదు. ఎప్పుడు కూడా గవర్నమెంట్ ఖర్చులు తగ్గించుకునే ప్రయత్నం చేయాలి. ఆ జాగ్రత్తలు పాటించడం అనేది చాలా చాలా అవసరము. ఇది ప్రజల సొమ్ము. ఆ జాగ్రత్తలు పాటించి మనం ఖర్చు చేయటం అనేది చాలా అవసరం. అట్లాంటి కనీస జాగ్రత్తలు కూడా పాటించకపోవటం ఇవాళ ఈ వారు అనుసరిస్తున్న పద్ధతి మాత్రం సమర్థనీయం కాదు. ఇంకా ఉల్టా తానే కమిషన్ని నిందలు వేసి తప్పించుకునే ప్రయత్నమే చేస్తున్నాడు తప్ప వాస్తవాలు బయటకు వచ్చి రకరకాలుగా ఇన్ని రోజులుగా వస్తున్నటువంటి ఆరోపణలకు సమాధానం చెప్పే ప్రయత్నం ఈ ప్రభుత్వం చేయకపోవటం శోచనీయం. చాలా కీలకమైందంటే కేసీఆర్ పాలనలో ఆర్థిక నిర్ణయాల విషయంలో చాలా తొందరపాటు అని అంటే చాలా చిన్న పదం అవుతుంది, చాలా అజాగ్రత్త అన్నా కూడా చాలా చిన్న పదమే అవుతుంది. పూర్తిగా కొద్ది మందికి లాభం చేసేటువంటి రీతిలో ప్రభుత్వం వ్యవహరించిందనేది నూటికి నూరు పాళ్ళు వాస్తవం. కాంట్రాక్టర్లకు లాభం జరిగింది, కానీ ప్రజలకు మాత్రం తీవ్రంగా నష్టం వాటిల్లింది. ప్రభుత్వం చట్టాన్ని, రాజ్యాంగ నీతిని తుంగలో తొక్కి తన ఇష్టానుసారంగా అధికారాన్ని నిర్వహించింది. దీన్ని మేము తప్పుపడుతున్నాం. అందుకనే అవసరమైతే ఇట్లాంటి తప్పిదాలకు క్రిమినల్ చర్యలకైనా వెనుకాడవలసినటువంటి అవసరం లేదని చెప్పి మేము ప్రభుత్వానికి సూచిస్తున్నాం.